హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ చలిమిడండి. మనం పెళ్ళిళ్ళకి సారది పెడుతూ ఉంటాము, చిన్నపిల్లలు పుట్టినప్పుడు, అత్తగారింటికి తీసుకెళ్ళేటప్పుడు, పండగలకి, అలాంటప్పుడు చలిమిడి చేసుకుంటూ ఉంటాం కదా. అది ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే 2 కేజీలు బియ్యం తీసుకొని నైట్ అంతా నానబెట్టానండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇదిగో కేజీ డొక్కు ఇది. ఈ డొక్కుతోని 2 కేజీల బియ్యం, రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం కూడా చాలా బాగుంటాయి చలిమిడికి కానీ అరిసెలకు కానీ. రేషన్ బియ్యం తీసుకొని నైట్ అంతా నానబెట్టి ఉదయాన్నే ఒకసారి మళ్ళీ కడిగి జాలి గిన్నెలోను వేసి నీళ్ళన్నీ పోయేలాగా ఒక 10 నిమిషాల పాటు వదిలేయాలి. 10 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇంకేమైనా అడుగున నీళ్ళు ఉంటాయా అనే డౌట్ ఉంటే కాటన్ క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద ఒక 10 నిమిషాలు వేసి పలచగా ఆరబెడితే తడి మొత్తం లాగేస్తుంది క్లాతు. బియ్యం తడిగా ఉండాలి కానీ నీళ్ళు ఉండకూడదు. అప్పుడు మనం ఆడించుకుంటే పిండి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఆరబెట్టేసి బియ్యం తీసుకెళ్ళి మరాడించుకోవాలి. కొంచెం బియ్యం అయితే మిక్సీ అయినా చేసుకోవచ్చు అండి. నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి మరాడించాను. మరాడించి తీసుకొచ్చి పిండి మొత్తం జల్లించుకోవాలండి. ఎక్కడైనా మొరము కానీ బియ్యం గింజలు కానీ పడిపోతూ ఉంటాయి మిల్లాడించినప్పుడు, అందుకే శుభ్రంగా జల్లించుకోవాలి. గట్టిగా నొక్కుకుంటూ పిండి జల్లించుకోవాలి, ఆరిపోకుండా ఉంటుందండి. పిండి ఆరిపోతే పాకంలో ఎక్కువ పట్టదు, మిగిలిపోతుంది పిండి, పొడి పిండిలాగా అయిపోతుంది. అందుకే గట్టిగా నొక్కుకుంటూ జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి వేరొక గిన్నెలో పంచదార తీసుకోవాలి. నేను 2 కేజీలు బియ్యం తీసుకున్నానండి. నేను కేజీ పావు పంచదార తీసుకున్నానండి. ఎందుకంటే నేను కొంచెం నిల్వ ఉండేలాగా చేసుకున్నాను. నిల్వ ఉండడం అంటే కొంచెం ముదరపాకం తీయాలండి. ముదరపాకం తీస్తే అప్పుడు కొంచెం పంచదార ఎక్కువ వేసుకోవాలి. లేత పాకం మాకు నిల్వ ఉండక్కర్లేదు, ఒక 2-3 రోజులు ఉంటే చాలు అనుకుంటే బాగా లేత పాకం తీస్తే 2 కేజీలు బియ్యానికి కేజీ పంచదార వేస్తే సరిపోతుంది. కానీ కొంచెం తీపి తక్కువ వస్తుంది. తీపి ఎక్కువ కావాలి, నిల్వ ఉండాలి అనుకుంటే కొంచెం పంచదార ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక వారం 10 రోజులు నిల్వ ఉండేలాగా చేసుకున్నాను. అందుకే కొంచెం ఉండపాకం అయిన వరకు చేసుకున్నాను. చూడండి, ఇలాగ నీళ్ళల్లో వేసి ఇలాగ ఉండైన వరకు తీసామంటే ఒక 10-15 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా, ఒక 5-6 యాలకులు పొడి చేసుకొని ఈ పాకంలో వేసుకొని పాకం మొత్తానికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండి గట్టిగా నొక్కుకుంటూ జల్లించుకున్నాం కాబట్టి మనం అలాగే వేసుకోకూడదండి. దాన్ని నలుపుకుంటూ పిండిని ఉండలు లేకుండా నలుపుకుంటూ పాకంలో వేసుకోవాలి. అలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి పిండి వేస్తున్నప్పుడు, అప్పుడు ఉండగట్టకుండా ఉంటుంది. పొడి పిండిలాగా లేకుండా మంచిగా పాకంలో కలిసిపోతుంది. అలాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకుంటూ పిండి మొత్తం వేసుకోవాలి.
చలివిడి తింటే కడుపు చల్లదనం అనేసని, అందుకే ఆడపిల్లలు అమ్మగారింటి నుంచి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ చలిమిడి పట్టుకెళ్తూ ఉంటారండి. పెళ్ళైన కొత్తలో అయినా, కడుపుతో ఉన్నప్పుడు, చిన్నపిల్ల తల్లులప్పుడు పట్టుకెళ్తూ ఉంటారు చలవ అనేసి. అప్పుడే కదండి, ఇప్పుడు వేసవికాలం కదా, ఈ సీజన్లో కూడా చలివిడి తింటే చాలా మంచిది, చలవ చేస్తుంది. బెల్లం చలివిడి కన్నా పంచదార చలివిడి చలవ చేస్తుంది ఒంటికి. మనం ఇలా పిండి వేస్తున్నప్పుడు మంట మాత్రం బాగా చిన్న ఫ్లేమ్ పెట్టుకోవాలండి. పెద్ద మంట పెడితే పాకం ముదిరిపోతుంది, పిండి పట్టదు. అందుకే చిన్న మంట పెట్టుకొని పిండి వేసుకుంటూ ఉండకట్టకుండా బాగా కలుపుకోవాలి. పిండి మిగిలిపోతుంది కదా అని ఒకవేళ పట్టకపోయినా మొత్తం వేసేయొద్దండి. వేడి మీద గట్టిగా ఉందంటే చల్లారేసరికి బాగా గట్టి పడిపోయి విడిపోయినట్టుగా అయిపోతుంది, తినడానికి బాగోదు. అందుకే కొంచెం పిండి మిగిలిపోయినా పర్లేదు కానీ లూజ్గా ఉన్నప్పుడే ఆపండి. ఆపేసుకుంటే మనకు చల్లారేసరికి గట్టి పడుతుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే పచ్చి కొబ్బరి అయినా కొంచెం ముదరది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అది ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత ముక్కలు వేసి మంట లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. కొబ్బరి మాత్రం కంపల్సరీ వేసుకుంటే మంచి రుచి వస్తుందండి చలిమిడికి. మనం నేతిలో వేయించుతాం కదా కొబ్బరి ముక్కలు, అందుకే చక్కగా ఈ చలివిడితో పాటుగా అవి కలిసిపోయి తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కొంచెం ఇవి కలర్ మారిన తర్వాత మన దగ్గర ఉంటే జీడిపప్పు, కిస్మిస్ ఆప్షనల్ అండి, అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దానివల్ల టేస్ట్ ఏమీ తగ్గదు. కానీ కొబ్బరి మాత్రం తప్పకుండా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని వేయించుకున్న తర్వాత ఇవి చలివిడిలో వేసుకొని బాగా కలిసేలాగా చలివిడికి కలుపుకోవాలి. చలివిడిలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి. నెయ్యి వేస్తే మంచి వాసన వస్తుంది, తినేటప్పుడు కమ్మగా వాసన వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం చలివిడికి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక గంట పాటు మూత పెట్టకుండా వదిలేయాలి. మూత పెడితే చలివిడి పులుపు వస్తుందండి వేడి మీద మూత పెడితే. అందుకే మూత పెట్టకుండా ఒక గంట పాటు చల్లారనివ్వాలి. ఇది మొత్తం చలిమిడికి పట్టేలాగా నెయ్యి, కొబ్బరి ముక్కలని బాగా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టి వదిలేయాలి. ఇప్పుడు చూడండి, గంట తర్వాత మంచిగా కరెక్ట్గా వచ్చిందండి. మరీ లూజ్గా ఉన్నా మనం చేయి పెడితే చేతికి అంటుకుపోతుంది, పెట్టడానికి కూడా అవ్వదు. అందుకే కరెక్ట్గా చల్లారేసరికి చలిమిడి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఒకసారి నేను తీసి చూపించుతాను. చేతికి అంటుకోకుండా చక్కగా ముద్దలాగా వస్తుంది. ఇది మనం తినడానికైనా ఎవరికైనా పెట్టడానికైనా చాలా బాగుంటుందండి.
ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you, bye.